Welcome to A P today news. కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే రాజకీయ కక్షపూరిత దాడులు ప్రారంభమయ్యాయి అని విశాఖ లా కాలేజ్ రోడ్డులో మంగళవారం వైస్సార్సీపీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు కోలా గురవులు మీడియా సమావేశంలో ఆవేదన వెల్లబుచ్చారు. ఇంకా ఆయన మాట్లాడుతూ దాడులకు వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో జరిపిన నిరసన కార్యక్రమానికి జాతీయ పార్టీలు సంఘీభావం తెలిపాయి అన్నారు. రాష్ట్రంలో జరుగుతున్న ప్రతిపక్షాలపై దాడులను ఆపి ప్రజల సంక్షేమం, అభివృద్ధి పాలనపై బాబు ప్రభుత్వం దృష్టి పెట్టాలి. జగన్ ప్రభుత్వంలో ఇసుక పంపిణీ లెక్క సక్రమంగా జరిగింది, ఇప్పుడు లెక్క పత్రమే లేదు అన్నారు. నిరుద్యోగులకు భృతి, ఫిషింగ్ హార్బర్స్ డెవలప్మెంట్, తల్లికి వందనం, ఉద్దానం కిడ్నీ బాధితులకు ఇచ్చిన హామీలు, సూపర్ సిక్స్ లో ఇచ్చిన హామీలు ఎక్కడా అని ఆయన ప్రశ్నించారు. ప్రజలకు మీకు అధికారం ఇచ్చారు, ముందు ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చండి. పలు జిల్లాలలో దాడులు చేసి బాధితులపైనే కేసులు పెడుతున్నారు, ఇది ఎంతవరకు సమంజసమో ఆలోచించుకోవాలని హితవు పలికారు. ఈ సమావేశంలో విశాఖ జిల్లా B C C L president Chandrasekhar, A P I S C director Anuradha, A P I D C Seenanna, జిల్లా ఎస్సీ సెల్ అధ్యక్షుడు అప్పన్న, సీనియర్ నాయకుడు శ్రీనివాస్ రెడ్డి, జిల్లా బీసీసీఎల్ నెంబర్ మోహన్, జగుపిల్లి నరేష్ మొదలగు వారు పాల్గొన్నారు.
చెప్పడానికి తప్ప ఈ దాడులు అరికట్టండి. ఈ దాడులు ఇలా చంపుకొని వెళ్ళిపోతే రాష్ట్రంలో ఉన్న వాళ్ళు ఈ పార్టీ నుండి వాళ్ళు చంపుకొని ఆ పార్టీ నుండి చంపుకొని వెళ్ళిపోతే ఇది ఇక్కడితో పరిష్కారం కాదు కదా. రేపు అధికారం వస్తుంది.
గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో దాడులు జరగలేదంటారు అయితే వైసీపీ ప్రభుత్వం.
ఏది ఒకటి రెండు జరగవచ్చు.
మరి బాబు చనిపోయింది వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడే కదా సార్.
అది భూతార్థం వేసి మనం చూపించిన కొన్ని మీడియాలు ఉంటాయి, కొన్ని మీడియాలు భూతార్థం వేసి చూపించిన మీడియాలు ఉంటాయి. మరి అవన్నీ మనం చూసుకుంటే కాదు.
మరి ముప్పై ఆరు మంది మీద దాడి జరిగాయని, ముప్పై ఆరు మంది మీద దాడులు జరిగాయని స్టేట్మెంట్ ఇచ్చారు.
ఎవరు?
ముప్పై ఆరు మంది చనిపోయారు.
ముప్పై ఆరు మంది చనిపోయిన వాళ్ళు.
వాళ్ళు ముప్పై ఆరు మంది ఎవరు, వాళ్ళ అడ్రస్ పేరు లేదని అడిగారు, సబ్మిట్ చేశారు వాళ్ళు.
మీకు నెక్స్ట్ మళ్ళా ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు ఆ పేర్లు డీటెయిల్స్ అంతా మీకు ఇస్తాను, డీటెయిల్స్ అలా ఇస్తాను. ఓకేనా బుజ్జి?
ఢిల్లీ ధర్నాలు.
ఓ జిల్లా అధ్యక్షుడిగా ఇవాళ ఉన్న పార్టీ ఆఫీసులో మరి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, జనసేన మరి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ప్రెస్ ముందుకు ప్రెస్ ముందుకు వచ్చి మీడియా సోదరులందరికీ కూడా తెలియపరచాల్సిన విషయం ఉంది. ఏంటంటే కొన్ని సందర్భాలుగా రాష్ట్ర రాజ్యాంగంలో రాసే విధంగా ఈరోజు మరి తెలుగుదేశం పార్టీ చేసిన అరాచకాల కోసం అనేక రాష్ట్రంలో నలుమూలలు చూసిన, ఏ జిల్లాలో చూసినా దాడులు, పరిణామాలు, హత్యలు. అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయి అధికారం వచ్చిన తర్వాత ఈ దాడులు అరికట్టే విధంగా చేయాలని, ఇది భారత రాజ్యాంగంకి విరుద్ధం అని ఈరోజు తెలియపరచడం జరుగుతుంది. వ్యక్తిగత కక్షలతో ఓ పార్టీకి నమ్ముకొని చాలామంది ఆ నాయకుడు అంటే ఇష్టపడిన వాళ్ళు చాలామంది ఉంటారు. జగన్మోహన్ రెడ్డి అంటే ఇష్టపడిన వాళ్ళు ఉంటారు, యువతలు చంద్రబాబు నాయుడు అంటే ఇష్టపడిన వాళ్ళు ఉంటారు. అలాంటి పరిస్థితిలో ఈరోజు ఓ పార్టీని ఓడిపోయిన తర్వాత, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత అనేక సందర్భాల్లో అనేక జిల్లాల్లో చూసాం పరిణామాలు. కత్తులతో చేతులు నరకడం, అనేక చంపేయడము, అంటే అనేక రకాలుగా వాళ్ళు ఊర్లో ఉండకుండా బయటికి తగిలించే ఒక సమీకరణాలు చూస్తున్నాం వీడియోలో. ఇంతకుముందంటే గతం కంటే ఇప్పుడు ఎక్కడ ప్రత్యేకంగా ఏం జరుగుతుందనేది ప్రతి చిన్న కుర్రోడి దగ్గర నుండి పెద్ద వాళ్ళ వరకు ఈ సోషల్ మీడియా ద్వారా వెంటనే తెలుస్తుంది. ఇవన్నీ అరికట్టే విధంగా ప్రజలకి మేము కోరుకునేది ఒకటే, ఒక విశాఖపట్నం జిల్లాలో, ఈ ఆంధ్రప్రదేశ్లో ఈ జిల్లాలో నివసించే ఓ పౌరుడిగా మేము తీ మేమనేది ఒకటి కోరుకుంటున్నాం. ఇవన్నీ ఈ దాడులన్నీ మీరు అరికట్టి మీకు మంచి పరిపాలన ప్రజలు అందజేశారు. మంచి ఎమ్మెల్యేలందరినీ ఇంచుమించు నూట అరవై మంది దాటి పైసలకి మీకు అధికారం ఇచ్చారు. అలాంటిది ఈ రాష్ట్రాన్ని ఎలా కాపాడాలి, ఈ రాష్ట్రాన్ని ముందుకు ఎలా తీసుకెళ్ళాలి, దాని గురించి పెట్టండి. ఇలాంటి దాడుల ద్వారా వెళ్తే ప్రక్రియ ఎలా ఉంటుందంటే, ఈవేళ మీరెవరు ముఖ్యమంత్రులు, రేపు తర్వాత ఫర్దర్లో ఇంకో కొందరు అవుతారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అవుతారు. ఇలాంటి పరిణామాలు చూసుకొని వ్యక్తిగత దాడులు మాని ఈ రాష్ట్రం అభివృద్ధి ఎలా చెందాలి, ఏం చేస్తే అభివృద్ధి అవుతుంది అనేది దాని ఇంచుమించు ఏమేమి అమలు చేస్తున్నారు, ఏమేమి అమలు చేయలేదు అనేది ఇప్పటికే మీడియా సోదరులందరికీ చాలా వరకు తెలిసి ఉంటుంది. అమ్మఒడి అంటే తల్లికి వందనం జగన్మోహన్ రెడ్డి గారు పెట్టింది. అమ్మఒడి అనే కార్యక్రమం పెట్టి పిల్లలకి చదువు కోసం ఓ పదిహేను వేలు వేసి ప్రక్రియ జూన్ నెలలో స్కూల్ స్టార్ట్ అయ్యాయి. ఇప్పటికే మరి ఆగస్టు, రేపు ఆగస్టు వస్తుంది. ఆగస్టు వరకు ఆ పిల్లలకి అమ్మఒడి అందకపోతే ఫీజులు కట్టుకునే పరిస్థితి లేక ఈ రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో చదువులో మరి ఎంత ముందుకెళ్ళిందనేది మీ అందరికీ తెలుసు. ఈరోజు చదువులో వెనకబడితే ఈ రాష్ట్రం కుంటుపడే అవకాశం ఉంటుందని అమ్మఒడిదే తల్లికి వందనం పేరు పెట్టారు కనుక పేర్లు మార్చుకుంటారు. ఏ పార్టీ వస్తే ఆ పార్టీకి మార్చుకోవడంలో తప్పులేదు. కానీ ఆ తల్లికి వందనం చాలా మటుకు నేను వీడియోలో సోషల్ మీడియాలో చూస్తుంటే నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అని ఇంచుమించు నలుగురు పిల్లలు ఉంటే నలుగురికి అరవై వేల రూపాయలు ఇచ్చే అవకాశం ఉందని చెప్పేసి మీరే చెప్పారు. అది అమలు చేయమని, ఈ చదువు గురించి ముందు పెట్టమని మేము అంటున్నాం. మరి సూపర్ సిక్స్లో ఒక ఆరు భాగాల్లో చూస్తే బస్ ఫ్రీ, అలాగే మరి ఆ బస్ ఫ్రీని కూడా ఏ విధంగా ప్రవేశపెడతారనేది చూస్తేనే తెలుస్తుంది. మరి అదేవిధంగా మనం ప్రతి ఇంటికి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు అలాంటివి ప్రవేశపెడితే ప్రజలు ఆశ్రయిస్తారు, చెప్పిన మాటకి కట్టుబడి ఉండి చేసి ఉన్నారు అని అంటారు. కానీ ఇలాంటివి కాకుండా దాడుల మీదే ప్రక్రియ అనేది కాదు. మరి నేను ఒకటే కోరుకుంటున్నాను, ఈ విశాఖపట్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా మీ పరిపాలన విశాఖపట్నం కాదు ఆంధ్రప్రదేశ్ అల్లా మెచ్చుకునే విధంగా మరి పూర్తి మద్దతు మీకు ప్రజలు ఇచ్చారో ఆ పద్ మద్దతుని చేకూర్చమని కోరుకుంటున్నాం. మరి ప్రతిది కూడా మేము మీరు చూస్తున్నారు, ఎలక్షన్లో ముందు మేనిఫెస్టోలో పెట్టినవి అవన్నీ అమలు చేయాలని, డిఎస్సి ఉద్యోగాలు వెంటనే భర్తీ చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా మరి హృదయపూర్వక అభినందనలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాను.
మీ పార్టీ కాదనుకొని ఇరవై ఆరు మంది కార్పొరేటర్లు, సుమారు ఇరవై ఆరు మంది కార్పొరేటర్లు పార్టీ మారారు. దాని మీద ఏ విధంగా చూస్తారు?
అంటే ఇరవై ఆరు మంది వెళ్ళిపోయినా ప్రతిరోజు మాకు ఒక నాయకుడు ఉన్నాడు ఈ జిల్లాలో, కొత్తగా ఈ పార్టీ నుండి వెళ్ళిన నాయకుడు ఉన్నాడు. ప్రతి ఇంటికి వెళ్ళి గుమ్మం దగ్గర కూర్చొని మా పార్టీలోకి రాయండి అని పిలవడం అనేది ఏదో ఆశ చూపించి నీకు ఇది ఇస్తాను అది ఇస్తాను. చాలామంది ఇద్దరు ముగ్గురు నాయకులు ఉన్నారు. ఆశ చూపించి అంటే కొందరు కక్కుర్తి పడిన వాళ్ళు వెళ్ళే అవకాశం ఉంటుంది, ఏదో ఆశ చూపించి. కానీ ఈ పార్టీ వదిలి వెళ్ళినా అక్కడికి వెళ్ళిన తర్వాత న్యాయం జరగదని ఈ రోజుకే వెళ్ళిన వాళ్ళకి తెలిసింది.
వాళ్ళు పశ్చాత్తాపం పొందుతూ జగన్మోహన్ రెడ్డిని వదిలి మేము వచ్చాము, పార్టీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వచ్చి వదిలాము, కొందరు మాటలు వ్యక్తిగత మాటలు చెప్పి వాళ్ళు ఏదో లబ్ధి చేస్తారనుకొని మాకు మేలు చేస్తారనుకుంటే అక్కడ కూరలో కరివేపాకులు తీసి మనం పక్కన పెడతాం. ఆ విధంగా ఇప్పుడు జరిగింది. రేపు కొందరికి ఇలాగే వెళ్ళే వాళ్ళందరికీ కూడా జరుగుతుందని ఈ సందర్భంగా మీకు తెలియపరుచుకుంటున్నాను.
అది ప్రతిపక్ష హోదా కల్పించాలని చెప్పేసి అని జగన్ వేసిన పిటిషన్ ఈరోజు విచారణ
వాస్తవం అది. ప్రతిపక్ష హోదా ఉండేటప్పుడు అంటే తక్కువ సీట్లు వచ్చాయని చెప్పేసి మనిషిని తీసిపారేసే విధంగా చేయడం కాదు. అంటే ఆయనకి ఇవ్వాల్సిన గౌరవం ఓ ముఖ్యమంత్రిగా చేస్తున్నాడే, ఆయనకి ఇవ్వాల్సింది మొన్న ప్రమాణ స్వీకారం రోజు వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఎన్ని మంది ఎన్ని విధాలుగా ఆలోచనలో వాళ్ళ ప్రవర్తనలో చూశారు. ఓ మాజీ ముఖ్యమంత్రి ఆయన గౌరవించే విధంగా ఉండాలి. అది ప్ర ఒక మేజర్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో నూట యాభై ఒక సీటు వచ్చిన పార్టీ, ఆ ఎలాంటి ముఖ్యమంత్రికి గౌరవం ఇవ్వలేదంటే మరి ప్రతిపక్ష హోదా గౌరవం ఇవ్వలేదని అది తెలియపరుచుకుంటున్నారు. అది మీరు అనుకోవచ్చు అనేక రకాలుగా. అక్కడికి ఇంకా అసెంబ్లీలోకి రాలేదు లేకపోతే ఇంకేదో అంటే అక్కడికి వెళ్తే గౌరవం దక్కే విధంగా ఉంటేనే ఆ మనిషి అక్కడికి ఆ గౌరవం కాపాడుకోవడానికి వెళ్తారు. ఆ గౌరవం కాపాడుకునేటువంటి ప్రమాణ స్వీకారం రోజే మీ ప్రవర్తన తెలిసిన తర్వాత మళ్ళీ రెండో రోజు ఏ విధంగా అక్కడికి వెళ్ళమంటారు, ఏ విధంగా చేయమంటారు? ప్రతిపక్ష హోదా కల్పించాలని చెప్పేసి ఎన్ని సీట్లు ఉన్నా ఇవాళ పదకొండు అవ్వచ్చు, నూట యాభై ఒకటి సీటు వచ్చేటప్పుడు లేదా ఇరవై మూడు సీట్లు వచ్చే మరి చంద్రబాబు నాయుడికి ఆయన ప్రతిపక్ష హోదా ఇచ్చారు. ఇప్పుడు ఆయన ప్రతిపక్ష హోదా ఉందని చెప్పేసి ఆయన ఉండేటప్పుడు ఆయన కూడా చట్టసభల్లో మాట్లాడి మధ్యలో ఈ సభకు రాననుకుని వెళ్ళిపోయిన రోజులు చూసాం కదా. ఇలాంటి పరిస్థితుల్లో ప్రతిపక్ష హోదా అడిగారు, అది కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం, ఏం చేయాలనేది చూస్తారు. మళ్ళీ అలాంటి అవకాశం వస్తే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముందుకెళ్తారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట యాభై ఒక సీటు వచ్చినప్పుడు పార్టీ లేనప్పుడు కాదనేది కాదు, మళ్ళీ పుంజుకునే విధానం నాయకులందరూ ఉన్నారు. ఎందరో అసంతృప్తి ఉన్నా అది ముందుకెళ్తుందని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉందని ప్రజలు చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ కార్యక్రమంకైనా ఎలక్షన్ అయిన తర్వాత వెళ్ళిన తర్వాత మీ అందరూ చూశారు, ఆయనకి జనం జనమనిషి అనే ఓ ముద్ర ఉంది. ఏ విధంగా అనేది మీ అందరూ మీడియా ద్వారాగా కొన్ని మీడియాలు చూపించకపోవచ్చు. నేను ఈ మాట ప్రత్యేకంగా మీకంటే బాధ కలిగే అవకాశం ఉండొచ్చు. మీ చేతిలో ఏముంటుంది, మేనేజ్మెంట్ చేతిలో ఉంటుంది. అంటే ఇలాంటివి జరిగినా జనాల మనిషి జగన్మోహన్ రెడ్డి అని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియపరచుకుంటాను.